కోరికపైన కోరికపైన భూగోళము భ్రమించు మానవ ప్రగతికి మంత్రమదియే. ఆశలే ఊపిరి అవనిని మనిషికి ముందుకు నడిపించు మోజు పెంచి. ఆశలే ఊపిరి అవనిని మనిషికి ముందుకు నడిపించు మోజు పెంచి. తీరుట తెలియదు కోరికలకెప్పుడు, పుట్టుతీర మరిన్ని పుట్టలగును. తీరుట తెలియదు కోరికలకెప్పుడు, పుట్టుతీర మరిన్ని పుట్టలుగను. భ్రమలతో భ్రమలతో జన్మంబు బాధల వలయమ్ము. భ్రమలతో జన్మంబు బాధల వలయమ్ము. దుఃఖపు జలధిని త్రోసివేయ. భ్రమలతో జన్మంబు బాధల వలయము. దుఃఖపు జలధిని త్రోసివేయ. భ్రమలతో జన్మంబు బాధల వలయమ్ము. దుఃఖపు జలధిని త్రోసివేయ. వంశమోదమిడును వ్యధలనే కలిగించు. వాంఛమోదమిడును వ్యధలనే కలిగించు. అదుపునుంచుటే గదా అమిత సుఖము. వాంఛమోదమిడును వ్యధలనే కలిగించు. అదుపునుంచుటే గదా అమిత సుఖము. భయము లేక జనులు భవసాగరము దాట రామవాక్కు మనకు రక్షరేకు.
ఓం శ్రీ గురుభ్యో నమః. కోరికలన్నవి తీరిన కొద్దీ ఇంకా పుడుతూనే ఉంటాయి. ఉప్పు నీరు గనక తాగితే దాహం తీరకపోగా ఎక్కువైనట్లుగా కోరికలు తీర్చుకుంటున్న కొద్దీ మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటాయి.
యయాతి మహారాజు తన వార్ధక్యంలో సుఖాలు అనుభవించాలన్న కోరికతో తన బిడ్డల్ని యవనాన్ని ఇవ్వమని అడుగుతాడు. అందులో ఒక కొడుకు తన యవనాన్ని ఇస్తాడు. అన్ని సుఖాలు అనుభవించిన తర్వాత యయాతి మహారాజు కోరికలను గురించి చేసిన వ్యాఖ్య ఏంటంటే, ఈ కోరికలు తీర్చుకున్న కొద్దీ ఇంకా పుడుతూనే ఉంటాయి, అగ్నిలో ఆజ్యం పోస్తే మండుతున్నట్టుగా. కాబట్టి కోరిక తీరితే ఆనందం వస్తుందన్న మాట కోరిక ఎప్పుడు నిలబెట్టుకున్నట్టు లేదు, ఉండదు. మన దగ్గర ఒక వస్తువు ఉంది, దాంతో మనకు అవసరం కూడా ఉంది. కుక్కలున్నాయి, కుక్కలు ఇంటికి కాపలా కాస్తాయి, కానీ కరుస్తాయి కూడా. కుక్క మనని కరవకుండా ఉన్నట్టు చేయాలంటే దాన్ని మచ్చిక చేసుకోవాలి. చంపుకుంటే మనకే నష్టం. ఎద్దు ఉన్నది, పొలం దున్నించుకోవాలి. ఎద్దుకు పొడిచే గుణం ఉంది, మచ్చిక చేసుకుని దాని చేత పొలం దున్నించుకో. ఈ కోరికలకు అదే పరిష్కారం. కోరికని మచ్చిక చేసుకోవాలి. మచ్చిక చేసుకున్న వాంఛ వాంఛ రాహిత్యంగా మారుతుంది. కోరిక వల్ల వచ్చే ప్రమాదాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి కోరికని తిరస్కరించవద్దు, దాన్ని అదుపులో ఉంచగలగాలి. అసలు మనకు కావాల్సినవన్నీ భగవంతుడు మనం అడగకుండానే ఎప్పుడో ఇచ్చేశాడు. మనం అడిగినప్పటికీ అవి మనకి హానికరమని ఆయన అనుకుంటే మనం అడిగినా ఎటు కూడా ఇవ్వడు. కాబట్టి భగవంతుడు ఏం చేసినా మన మంచికే అన్న భావంతో జీవించగలిగితే అది ఆనందానికి సులభమైన మార్గం. ఇది రామవాక్కు.